Hello all, welcome to GoldyNainika's YouTube channel. ఈరోజు ఉగ్గు ప్రిపేర్ చేయడం ఎలా అనేది చూద్దాము. సో చిన్నపిల్లలకి ఉగ్గు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇంట్లో అనేది డీటెయిల్గా చూపిస్తాము ఈ వీడియోలో. మనకి బయట బేబీ సెరల్స్ అనేవి చాలా దొరుకుతాయి. దాంట్లో ప్రిజర్వేటివ్స్ అనేవి అన్నీ యాడ్ చేస్తూ ఉంటారు నిల్వ ఉంచడానికి. అలా కాకుండా మనం ఇంట్లోనే ఉగ్గు అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ప్రాసెస్ చూద్దాము. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. సో ముందుగా ఉగ్గు పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దానికి టూ కప్స్ రైస్ తీసుకోండి. అండ్ ఒక చిన్న కప్పు మినపగుండ్లను తీసుకోండి. అండ్ ఇంకో చిన్న కప్పు పెసరపప్పుని, ఇంకో చిన్న కప్పు కందిపప్పుని తీసుకోండి. అలాగే ఇంకో చిన్న కప్పు ఎర్రపప్పుని కూడా తీసుకోండి. దానికి ఒక పది బాదం పప్పులని యాడ్ చేయండి. ఇవన్నీ ఉగ్గుకు కావాల్సిన పదార్థాలు. ఇవన్నీ ఒక బౌల్లో తీసుకొని వాటర్ని యాడ్ చేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఒకటికి రెండు సార్లు కడుక్కున్న తర్వాత ఒక జల్లి బుట్టలోకి వడేసుకోవాలి. నీళ్ళన్నీ వడిపోయాక ఒక పల్చని గుడ్డ పైకి నీట్గా ఆరపోసుకొని నైట్ అంతా ఆరనివ్వాలి. అలా ఆరిన దినుసులని మనం next day morning stove on చేసుకొని ప్యాన్ హీట్ అయ్యాక దోరగా సన్నని సెగ పైన కాల్చుకోవాలి. అలా వేగిన దినుసులని చిన్నగా కలుపుతూ ఉండాలి. పది నిమిషాల తర్వాత ఒక చిటికెడు వాము, చిటికెడు జీలకర్ర అనేది యాడ్ చేస్తే పిల్లలకి డైజెషన్కి చాలా ఉపయోగపడుతుంది. అలా వేగిన దినుసులని ఒక స్టీల్ కంటైనర్లోకి తీసుకొని కొంచెం చల్లారాక మిక్సీ బౌల్లోకి యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మనం ఎప్పుడైనా యూస్ చేసుకోవచ్చు పిల్లలకి ఉగ్గుకి. సో నెక్స్ట్ మనము ఇప్పుడు ఉగ్గు ప్రిపరేషన్ ఎలా చేయాలో చూద్దాము. స్టవ్ పైన బౌల్ పెట్టేసి ఒక త్రీ కప్స్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకోవాలి బౌల్లోకి. అండ్ చిటికెడు ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి టేస్ట్ కోసం. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఉగ్గు పౌడర్ని యాడ్ చేశాక కూల్ వాటర్ని మిక్సప్ చేయాలి. అదే హాట్ వాటర్ తీసుకుంటే ముద్దగా అవుతుంది. ఇప్పుడు అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ రాగి ఫ్లోర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది ఆప్షనల్. ఏ ఉండలు లేకుండా కలుపుకున్నాక మరుగుతున్న నీళ్ళలోకి ఆ మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేటప్పుడు మనం చిన్నగా కలుపుతూనే ఉండాలి. పది నిమిషాల తర్వాత అది చిక్కబడుతుంది. చిక్కబడ్డాక తీసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. అది చల్లారాక మనం కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని పిల్లలకి సర్వ్ చేస్తే సరిపోతుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఉగ్గు రెసిపీ అనేది తయారైపోయింది. ఇప్పుడు మా పాప సిక్స్ మంత్స్ ఉన్నప్పుడు ఎలా తినిందో ఒక స్మాల్ వీడియోలో మీకు చూపిస్తాను. క్యూట్గా ఉంటుంది, చూడండి.
Thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to GoldyNainika YouTube channel.